హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ చికెన్ లెగ్ పీసుల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చికెన్ లెగ్ పీసులు ఆరు తీసుకున్నాను. వీటికి ఇలా సైడ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా అన్నిటికీ అలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది బాగా మసాలాలు అవి వెళ్ళి బాగా టేస్టీగా రావడం కోసం, బాగా వేగడం కోసం ఇలా కట్ చేయించి పెట్టుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. వీటిలో ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ చికెన్ లెగ్ పీసులకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోనే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకుంటున్నాను. ఇలా మొత్తం రసం అంతా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక రాత్రి అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మర్నాడు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముక్క చాలా సాఫ్ట్గా ఉడుకుద్ది. టైం లేకపోతే ఒక గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఒక గంట తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కాగనివ్వాలి. ఈ ఆయిల్ కాగాక నేను రెండు రెండు పీసులుగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేసి ఒక సైడ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేగనివ్వాలి. ఇది కొంచెం వేగాక రెండో సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. ఇలా రెండో సైడ్ కూడా తిప్పుకున్నాక ఇటు సైడ్ కూడా బాగా వేగనివ్వాలి. వేయంగానే పీసెస్ని తిప్పకూడదు. వేగినాయి అని అనిపించాక కొంచెం తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్లు కొంచెం వేగాలి, దాన్ని నిలబడడానికి ట్రై చేస్తున్నాను అన్నమాట నేను. ఇలా రెండు సైడ్లు కూడా బాగా వేగనివ్వాలి. నేను ఒక స్పూన్ సపోర్ట్ తీసుకొని ఇలా నిలబెట్టాను అన్నమాట. ఇవి రెండు సైడ్లు కూడా బాగా అటు ఇటు తిప్పుకొని వేయించుకున్నాక ఇంకా పక్కకి తీసేసుకోవడమే. ఇప్పుడు బాగా వేగిపోయినాయి, నేను ఇంకా తీసేస్తున్నాను వీటిని. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకో రెండు లెగ్ పీసులు వేసుకుంటున్నాను. ఇందాక చేసినట్టుగానే సేమ్ ప్రాసెస్లో వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా మిగిలినవన్నీ వేయించుకొని తీసేయడమే, అంతేనండి. Chicken leg piece fry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.